Hi friends, welcome to Satheeshnavi volgs. ఈరోజు ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళామండి. ఇక్కడ మనకు చేతితో చేసిన ప్రత్యేకమైన వస్తువులు ఎగ్జిబిషన్ పెట్టారు. ఈ ప్లేస్ ఎక్కడ అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. చూడండి ఎంత బాగున్నాయి అనేది. ఇది చూసిన తర్వాత మీరే కామెంట్లో కామెంట్ చేస్తారు, ఎంత బాగుంది ఇక్కడ ఇక్కడ అని. చూడండి, గౌతమ బుద్ధుడి విగ్రహం ఇంటి ముందు, ఇంట్లో హాల్లో పెట్టుకోవడానికి చాలా బాగుందండి ఇది. వాటర్ వస్తూ ప్రశాంతానికి నిలయం అయిన గౌతమ బుద్ధుని విగ్రహం ఇది. చాలా అంటే చాలా బాగుందండి ఇది.
ఈ సెక్షన్ వచ్చేసి అండ్ ఈ సెక్షన్ వచ్చేసి అమ్మాయిల సెక్షన్ అండి.
ఇవేంటంటే
ఇక్కడ A to Z అమ్మాయిలకు కావాల్సిన బ్యాంగిల్స్ కావచ్చు, మనకి A to Z ఏంటి ఇయర్ రింగ్స్, మిగతా అమ్మాయిలకి ఏమేమి కావాలో అవన్నీ ఇక్కడ దొరుకుతాయని. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసాయండి. ఫైనల్లీ అక్కడైతే చూడండి full collection, number of collections ఉన్నాయి మనకి. మన అమ్మాయిలు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా షాప్ చేయకుండా అయితే రారండి. ఖచ్చితంగా పాకెట్ మనీ మొత్తం ఒడగొట్టుకొని వస్తారు. అంత అంటే అంత బాగున్నాయి అన్నమాట. ఇక్కడ జ్యువెలరీస్ కావచ్చు అండ్ ప్రైస్ కూడా చాలా బాగానే ఉందండి. ఎందుకంటే క్వాలిటీ బేస్డ్ ఉంటుంది మనకు అక్కడ మొత్తం క్వాలిటీ, ఎందుకంటే చేనేత వస్త్రములు అన్నమాట. అండ్
అమ్మాయిలకే కాదండి, ఇంట్లో పెట్టుకోవడానికి ప్రతి ఒక్క సామాను ఉంది. పూజ గది సామాన్ కానీ, ఇంటీరియర్ కానీ, హాల్లో పెట్టుకోవడానికి కానీ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక యూనిక్ స్టైల్ ఆఫ్ బేస్లో ఇవన్నీ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. చూడడానికి చాలా అందంగా కనబడుతున్నాయి. అండ్ ఇంట్లో కూడా మనకు ఒక యూనిక్ స్టైల్, యూనిక్ ఒక రిఫ్లెక్షన్ కనబడుతుందండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. మన ఇండియన్ ఓవరాల్ ఇండియన్ వెరైటీస్ అన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగిందండి. సౌత్ సైడ్ కానీ, నార్త్ సైడ్ కానీ, east west total Indian varieties అంటే ఈ ఇండియాలో చేతితో చేసే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అండ్ క్లాత్ కలెక్షన్ ఆల్సో కూడా పట్టు, I mean ఏంటంటే కాటన్ ఖాదీతో చేసిన అనేక దుస్తులను ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది.
చూడండి, ఇది హౌస్ కిచెన్లో ఉండే డిన్నర్ సెట్స్ కానీ, ఈ కిచెన్లో ఉండే వస్తువులు చూడండి ఎంత బాగున్నాయో. చాలా తక్కువ ప్రైస్లో కూడా పెట్టడం జరిగింది ఇక్కడ. సో అంటే ఇది చూడడానికి అయితే చాలా అందంగా ఉంది. ఇంటిని అయితే చాలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. కప్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. కిచెన్లో ఇవి ఉంటే ఎంత సొంపుగా అంటే ఒక అందంగా కనబడుతుందండి కిచెన్. పింగాణి స్టైల్లో ఈ కప్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. సో మీరు కూడా మీ స్టైల్ ఇలా ఉంటే, అంటే మీకు ఇలా నచ్చుతుందో లేదో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి.
ఓకే, ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ థింగ్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ స్టైల్లో ఉన్నాయి, యూనిక్ థింగ్స్ ఉన్నాయండి ఇక్కడ. కొత్త కొత్తగా చాలా అంటే చాలా ఉన్నాయి. వాటి కోసమే వీడియో తీయడం జరిగింది. చూడండి ఎంత బాగున్నాయో, చూడడం వల్లనే చూస్తేనే కొనాలనిపించే అంత బాగున్నాయి. మెయిన్ రీజన్ అయితే అదండి. ఓన్లీ కిచెన్ ఐటమ్సే కాకుండా చూడండి ఇక్కడ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఆల్ మన ఒక ఇంట్లో కావాల్సిన వస్తువులు A to Z అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయండి. అండ్ ఇక్కడ చూడండి పికిల్స్ కూడా వాళ్ళు అమ్మడం జరుగుతుంది. ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంది ఇక్కడ, ఫుడ్ బేస్డ్ ఐటమ్స్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ చూడండి మనకి ఎక్కువ అయితే మనకి ఇక్కడ కాటన్ బాగా దొరుకుతుందండి. ఈ మొత్తం కాటనే, ఈ సెక్షన్ మొత్తం కాటన్ డ్రెస్సెస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది క్లాత్, నేను కూడా తీసుకున్నాను.
సారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇంపోర్టెడ్ రాజస్థాన్, ప్రతి ఒక్క స్టేట్ నుండి ఇక్కడ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్గా పెట్టి అమ్మడం జరుగుతుంది. చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉందండి ఇక్కడ. ఈవెన్ మన ఫర్నిచర్, బెడ్షీట్స్, ప్రతి ఒక్కటి.
అండ్ ఇక్కడ చూడండి బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా.
ఇంకా
నిజంగా బ్యాగ్స్ కూడా మనకి చేనేత వస్త్రములతో నేర్చినవి ఉందండి. ఇక్కడ ఇవి చూడండి, ఇవి కూడా మనకి చేనేత వస్త్రములు. ప్రతి ఒక్కటి ఏంటిదంటే హ్యాండ్ క్రాఫ్ట్ అన్నమాట.
హ్యాండ్ క్రాఫ్ట్.
మెటీరియల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా చూసేయండి. అండ్ ఇలా ఇక్కడ మనకి A to Z అని అంటున్నా కానీ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అండి, number of dresses, number of clothes, different different designs. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ క్యాషియో నట్స్, మనకి ఇక్కడ కావాల్సిన మనకి ఫుడ్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఎంట్రీ ఎలివేషన్స్ అండి. ఏదైనా మంచిగా ఇంట్లో ఏమైనా.
ఇంటికి ముందు ఎంట్రీ ఎలివేషన్ కోసమని చాలా బాగున్నాయండి. ఎలిఫెంట్ కానీ లయన్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. గౌతమ బుద్ధుడు చాలా ఆల్ హోమ్ డెకరేషన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. సో మేము విజిట్ చేసిన దానిలో ఇదైతే మాకు చాలా మంచిగా అనిపించింది. Variety of clothes, variety of interior and even furniture also is available అండి. ఇక్కడ బాగుంది, చాలా బాగుంది. చూసాము, మేము విజిట్ చేసాము. ఈవెన్ ప్రతి ఒక్క స్టేట్ వైజ్ కల్చర్ అనేది ఇక్కడ ఈ దుస్తుల్లో ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్ళల్లో మనం చూడడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయండి.
అండ్ ఇక్కడ చూడండి, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి కదా. అండ్ నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, దేనికోసం అంటే ఫుడ్ సెక్షన్ కోసం అండి. అండ్ <laughs> షాపింగ్ అయినాక ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళాము. మీరైతే ఇప్పుడు ఈ వీడియోని కంటిన్యూగా చూసేయండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లాత్స్ అవన్నీ కనబడతాయి. ఓకే అండి, మరి చూసేయండి. ఇక్కడ మనకి బాయ్స్ వేర్ అన్నమాట. ఓన్లీ గర్ల్స్ వేర్ కాకుండా బాయ్స్ వేర్ కూడా ఉంది ఇక్కడ ఈ సెక్షన్లో. చాలా బాగుంటాయి, చూసేయండి మరి. అండ్ ఫైనల్లీ నాకు కావాల్సిన సెక్షన్కి అయితే వెళ్ళామండి. ఆ సెక్షన్ ఏంటిదో అనేది మీకు కొద్ది నిమిషాలలో మీకు తెలియబోతుంది. ఏంటంటే అదేంటో కాదండి, ఫుడ్ సెక్షన్ అండి. మనకు ఓన్లీ ఇండియనే కాకుండా Rajasthan and different different the style foods అనేవి అక్కడ మనకు దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, మేమైతే ఇక్కడ మేము ఆలు పరోటా అయితే తీసేసుకున్నాం. టేస్ట్ వైజ్ చాలా బాగుంది. And panipuri, number of sections ఉన్నాయి అక్కడ. ఇక్కడ చూడండి, మనకి దీన్ని ఏమంటారో తెలీదు, బట్ చాలా బాగుంది. అండ్ ఆలు పరోటా అయితే చాలా టేస్టీ ఉందండి. Okay, thank you for watching. Bye bye.
అయ్యయ్యో, అడ్రస్ చెప్పడం మర్చిపోయానే. ఇది ఎక్కడ అంటే సికింద్రాబాద్లో ప్యారడైజ్ దగ్గర జింకన గ్రౌండ్స్లో అండి. ఇది ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. సో ఇది ఒక 1 వీకే ఉంటుంది. సో ఈ లోపు మీరు విజిట్ చేసేసేయండి. Thank you so much.